హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు పిల్లల కోసం మంచి హెల్దీ స్నాక్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. పిల్లలు ఎప్పుడు పిజ్జా, బర్గర్లు అడుగుతుంటారు కదండి. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీగా స్నాక్ చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ tasty and healthy snack prepare చేయడానికి ఫస్ట్ 2 పెద్ద సైజు బంగాళదుంపల్ని ఇలా పీల్ ఆఫ్ చేసుకుని నీట్గా కడిగి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే 4 కోడిగుడ్లను కూడా ఉడికించి తీసుకోండి. ఇప్పుడైతే ఈ బంగాళదుంపల్ని పక్కన పెట్టుకొని మనం ఈ కోడిగుడ్లని గ్రేట్ చేసి తీసుకుందాము. ఇలా గ్రేటర్తో మనము వీటిని ఇప్పుడు గ్రేట్ చేసుకుందాము. మామూలుగా పిల్లలైతే ఈ కోడిగుడ్లలోని పచ్చసొన తినరు కదండి, కానీ ఇలా గ్రేట్ చేసి స్నాక్ చేశారంటే ఈ వైట్తో పాటు ఎల్లో పార్ట్ కూడా తినేస్తారనమాట. ఇందులో చాలా పోషకాలు ఉంటాయండి, అవి పిల్లలకి చాలా అవసరము. అందుకని ఇలా గ్రేట్ చేసి ఒకసారి స్నాక్ చేసి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం తురుముకున్న ఎగ్స్ని పక్కన పెట్టుకొని ఈ బంగాళదుంపల్ని కూడా ఇలా నీట్గా తురుముకొని తీసుకుందాము. వేరొక బౌల్లోకి తురుముకోండి. చూడండి, వీటిని ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అంటే ఇలా పచ్చిగానే తురుముకొని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 గ్లాసుల వరకు వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్లు పోసుకున్న తర్వాత ఈ తురుముని ఒక 5 నిమిషాలు ఇలా వేడి నీళ్లలోనే ఉంచుకోవాలండి. ఇలా 5 నిమిషాలు వేడి నీళ్లలో ఉంచడం వలన ఈ తురుము అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఒక స్టైనర్లోకి తీసుకున్నట్లయితే ఈ ఎక్స్ట్రా వాటర్ అంతా చక్కగా కిందికి వెళ్ళిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపించే విధంగా స్టైనర్లోకి తీసుకోండి. ఇలా స్టైనర్లోకి తీసుకున్న తర్వాత స్పాచులాతో కానీ లేదా ఒక చిన్న గిన్నెతో అయినా సరే ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆ ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేయండి. ఇందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇప్పుడు మనము ఈ తురుముని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోండి. ఈ స్నాక్ బటర్తో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే అప్పుడు ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట.
ఇలా బటర్ని కరిగించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంప మిక్స్చర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి వేసేసి ఇలా స్పాచులాతో స్ప్రెడ్ చేసుకుంటూ చపాతీలాగా మంచి రౌండ్ షేప్లోకి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చక్కగా రౌండ్గా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పైన మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. అది మామూలుగా కాదండి, అది ఎలాగో ఇక్కడ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ చపాతీని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరో 2 టీ స్పూన్ల వరకు బటర్ని వేసి కరిగించుకోండి. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ వేసాం కదండి, కానీ ఇప్పుడు 2 టీ స్పూన్ల వరకు బటర్ని వేసి ఇప్పుడు ఈ చపాతీని ఇలా ఇంకొక వైపుకి మనము ప్యాన్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా చపాతీని ప్యాన్లోకి తీసుకున్న తర్వాత మరో 2-3 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద చక్కగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన ఒక 2 టీ స్పూన్ల వరకు టొమాటో కెచప్ని యాడ్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఒక లేయర్ లాగా వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం 4 ఎగ్స్ని కూడా వేసేయండి. ఇలా ఎగ్ మిక్స్చర్ని వేసుకున్న తర్వాత ఒక లేయర్ లాగా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకాస్త కొత్తిమీరని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చీజ్ అండి, తురుముకున్న చీజ్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మాజరెల్లా చీజ్ని తీసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఏ చీజ్ అవైలబుల్గా ఉంటుందో ఆ చీజ్ని అయితే వేసుకోవచ్చు. ఈ చీజ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అది మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా చీజ్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసుకొని ఇంకా ఫైనల్గా ఆరిగానోని కూడా ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఈ ఆరిగానో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి ఈ స్నాక్లోకి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, చీజ్ చక్కగా మెల్ట్ అయిపోయింది. అలాగే మనకు ఈ ఆలూ పిజ్జా కూడా చక్కగా ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు పక్కకు తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం బయట కొనే కంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి.